ఇప్పుడు ఈ నేటి సమాజంలో కేవలం ఫోన్లకు కానీ ఈ ఆన్లైన్‌కే పరిమితం అవుతున్నారు. కానీ ఈ సమాజంలో మా సురేష్ నాయక్ గారు ఈ తండా వాళ్లకు, ఈ తండా పెద్ద మనుషుల ఆధ్వర్యంలో యువకులకు ప్రోత్సహించడం నేను ఈ సమాజంలో ఈ ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ గత 10 సంవత్సరాల నుండి. అసలు ఈ కబడ్డీ పోటీల వల్ల, ఈ క్రికెట్ ఆటల పోటీల వల్ల మన శారీరకంగా, మన మానసికంగా ఎంతో ఉల్లాసంగా, సంతోషంగా మన శరీరం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి దయచేసి మన సురేష్ నాయక్ గారికి కానీ, ఈ తండా పెద్ద మనుషులకు కానీ, ఇప్పుడు కాంగ్రెస్ నాయకుడు కోటా గారికి కానీ, మన నాగు నాయక్ గారు కానీ, మన తృతీయ బహుమతి లఖపతి నాయక్ గారు కానీ, ఇలాంటి ఆట పోటీలకు ప్రోత్సహించడం మీకు మనస్ఫూర్తిగా ఈ తండా యువకుల తరఫున, నా తరఫున, నా లంబాడి విద్యార్థి సేన సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ఆటల పోటీలకు చాలా ప్రోత్సాహం ఉండాలి. ఇలా ప్రోత్సాహం ఉంటేనే మనం శారీరకంగా బలంగా, దృఢంగా చాలా మంచిగా ఉంటాం. ఇప్పుడు ఫోన్లు పట్టుకొని ఇంట్లో కూర్చుంటే సోమరితనం అని ఎంతో రోగాలు వచ్చి చాలా ఇబ్బందులు, అనారోగ్యంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆటలు మన స్కూల్లో వెనకటి రోజుల్లో గవర్నమెంట్ స్కూల్లో ఆటల పోటీలు ఉండే. సంక్రాంతికి 10 రోజుల ముందే మన ఆటల పోటీలు స్టార్ట్ చేస్తుండే. జనవరి 26 కానీ, మన ఆగస్టు 15వ తారీఖు దాని ముందు 10 రోజులు కానీ, ఏ స్కూల్లో అయినా ఖచ్చితంగా ఆటల పోటీలు ఉండే. ఇప్పుడు ఇట్లా, ఇప్పుడు స్కూళ్ళలో, కార్పొరేట్ స్కూళ్ళలో, ఆ స్కూల్లో ఆటల పోటీలు ఆడడానికి గ్రౌండ్సే లేవు.
Clap go.
కాబట్టి ఈ తండాలో ఏ కార్యక్రమానికైనా, ఎలాంటి ఆటల పోటీలకైనా ప్రోత్సాహం చేస్తున్న సురేష్ నాయక్ గారికి కానీ, మిగతా పెద్ద మనుషులందరికీ నేను చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే మీకు స్కూళ్ళలో కానీ, కార్పొరేట్ కాలేజీలలో కానీ, హైదరాబాద్‌లో కానీ, ఈ యొక్క రాష్ట్రంలో కానీ, నా లంబాడి విద్యార్థి సేన రాష్ట్ర కమిటీ తరఫున కానీ, నా వల్ల కానీ, ఎక్కడ ఏ స్కూల్లో, ఏ కాలేజీలో ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా నాకు ఒక్క ఫోన్ చేయండి. నేను ఖచ్చితంగా నా వంతు సహాయం ఖచ్చితంగా మీకు ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా నాతో పాటు నా రాష్ట్ర కమిటీ కానీ, జిల్లా కమిటీ కానీ, నాతో పాటు ఇప్పుడు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సురేష్ గారు, అతనికి ఏ సమస్య ఇచ్చినా కూడా, నాకు ఫోన్ చేసినా కూడా, మీకు ఈ తండాల యువకులకైతే కాలేజీల విషయంలో కానీ, స్కూళ్ళ విషయంలో కానీ ఏ ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా నేను ఆన్సర్ ఇస్తాను, సమాధానం ఇస్తాను. ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి. ఎలాంటి ఇబ్బందుల కన్నా నేను నా వంతు ఖచ్చితంగా మీకు హెల్ప్‌గా ఉంటా, సాయంగా ఉంటానని
తెలుపుతున్నాను. Thank you.
Lambadi విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షులు బాలు నాయక్ గారికి చాలా ధన్యవాదాలు. అదేవిధంగా నేను ఒకటి ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, అన్న సంక్రాంతి వస్తుంది, మన యువకుల్లో ఏదో ఉత్సాహవంతంగా ఏదో ఆటలు కానీ ఏదో ఒకటి చేయాలన్నా ఒక యాక్టివిటీ చేయాలి. గ్రామంలో ఉండి కూడా మా మహేష్ రాష్ట్ర స్థాయిలో మల్లారెడ్డి కాలేజీలో సెలెక్ట్ అయి ఆ ఈవెంట్స్‌లో చేసి ఆయనకున్న ఉత్సాహవంతాన్ని మన గ్రామ యువకుల్లో నింపాలని, ఆయనతో పాటు మన సాయి గాని వినోద్ ఇప్పుడు కమ్యూనిటీ మన జిల్లా SFI district సెక్రటరీగా ఉండి తన వంతుగా విద్యార్థులకు కానివ్వండి, ఎక్కడన్నా కాలేజీల్లో, స్కూళ్ళలో ఎక్కడ సమస్యలు ఉన్నా పోరాడుతున్న వినోద్ బాబాయ్ కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ మున్యా నాయక్ తండా గ్రామం నుంచి కూడా